ఆమెకి రోసెస్ అంటే ఇష్టం బాగా. ఇక్కడ రోజ్ గార్డెన్ ఉండేది ఆమెది, ఇప్పుడు ఆమె దీనికోసం తీస్తాను కాబట్టి ఆమెకి ఎప్పుడూ రోసులు బ్లూమ్ అవుతూనే ఉంటాయి. ఆమెకి ఏంటంటే చాలా I feel there is a spirit. ఇది నా నమ్మకమే కావచ్చు. ఒక్కోసారి నేను మంచి కోరుకున్నప్పుడు పువ్వు కరెక్ట్గా పడుతుంది నాకు. ఇక్కడ మంచి సైన్స్ వస్తాయి, very positive, she is a very positive person కాబట్టి మంచి ఆ పువ్వు ఒకసారి నాకు కరెక్ట్గా పడుతుంది.
మంచి ఆమెన్ ఆమెన్ అంటారు కదా, ఏదైనా కోరుకున్నప్పుడు అలాగా.
తర్వాత నేను ఏదో కోరుకున్నప్పుడు ఆ టైంకి వస్తే, నేను ఊరి నుంచి వచ్చినప్పుడు ఫుల్ రోజెస్ ఉంటాయి ఇక్కడ. సో I feel ఏదో she waiting అని వస్తున్నప్పుడు కూడా ఇంట్లో ఫస్ట్ ఆమె కనపడుతుంది.
అమ్మ స్పిరిట్. ఓకే, welcome చెప్తున్నాడు.
She sees special garland for motherhood. ఇది ప్రతి మదర్కి, ఇది మా మదర్కే కాదు. ఆ స్టాచ్యూలో కూడా ఎంత లైఫ్ ఉంటుందంటే, లేడీ దేవికా రాణి ఒడయార్ అని ఆమె కార్వ్ చేసింది.
అవును.
ఇది bronze statue, Bronze statue.
Bronze sir.
నాకు రోజు పనేప్పుడు రాత్రి చాలా థాట్స్ వస్తాయి. ఫస్ట్ ఆమె కళ్ళలో చూసి అడుగుతాను, ఇది కరెక్టే కాదా అని. It's my conscience. ఆమె చెప్తుందో లేదో నాకు తెలియదు, బట్ ఇది నాకు కరెక్ట్ అనిపిస్తే చేసేస్తా. ప్రపంచం నన్ను అడ్డుపడినా లెక్క చేయను. కాన్షియన్స్, దేవుడు అంటే ఏంటి కాన్షియన్స్. సో అమ్మ కాన్షియన్స్. ఇది కూడా ఏంటంటే ఆమెకి కావాల్సిన, అంటే ఈ వరల్డ్ రికార్డ్ ఆమెది. సో ఆమెది అలా అలా క్రియేట్ చేశాను. ఆమెకు నచ్చిన రోజెస్, వాటర్ ఫాల్స్ ఇష్టం, వాటర్ ఫాల్స్, నచ్చిన రోజెస్, ఆమె love life right side.
ఆహా, ఓకే.
So నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం ఆమెకి. ఎక్కడైనా కృష్ణుడు,
కృష్ణుడు లైఫ్లో ఉన్నారు, భక్తిలో కూడా.
సో కృష్ణుడు అంటే చాలా ఇష్టం. తర్వాత చాలామంది స్టాచ్యూస్ కట్టేసి ఏం చేస్తారంటే ఇలా వదిలేస్తారు ఫ్రీగా, ఆ ఎండలో మాడుతుంటుంది, కాకులు కూర్చుంటాయి. సో ఇక్కడ మంచి ఇది రాజస్థాన్ స్టోన్తో ఈ మండపం చేయించాం అన్నమాట.
ఓ, ఇప్పుడు అయోధ్యలో కూడా ఇవే స్టోన్స్ ఉన్నాయి sir, pink stones, correct.
Rajasthan, yes yes yes, దీంతో చేయించాను. అక్కడి నుంచి first అయితే ఇక్కడ చేయించాను అది.
Yeah,
So this is called Bhuvana Vijayam. ఈ టెంపుల్ పేరు భువన విజయం అని పెట్టాను.
Bhuvana Vijayam.
భువన విజయం అంటే ఆకాశం అంత విజయం అంటే that is her life.
Correct.
So అందుకని అక్కడ ఉంటుంది భువన విజయం అని అక్కడ ఉంటుంది అది. సో
Sir, మీ personal life Related కూడా మీరు వచ్చి ఇక్కడ డెసిషన్ తీసుకున్నారా?
great లేడీకి small tribute. ఎస్, ఎనీథింగ్ నాకు ఇక్కడ కరెక్ట్ అనిపిస్తే అది జరిగిపోతుంది, అది నా నమ్మకం, నా ఆత్మ.
అంటే ఇప్పుడు కొన్ని మనం అందరికీ తెలిసిన విషయం, ఇప్పుడు ఆ బయటకు వచ్చినప్పుడు గొడవలు ఇవన్నీ అవుతున్నప్పుడు అప్పుడు ముందు కూడా డేర్ తీసుకునే ఆ స్టెప్ వేసేటప్పుడు ఇక్కడ అడిగారా?
100% నా కాన్షియన్స్ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. ఎవ్రీ మార్నింగ్ నాకు ఇది కరెక్ట్ అనిపిస్తే చేసేస్తా, ఎందుకంటే నా కాన్షియన్స్ బాగుండాలి. రేపు మనిషి చచ్చిపోయేటప్పుడు 3 థాట్స్ వస్తాయంట. ఒకటి, ఎవరు వీళ్ళకి నేను అన్యాయం చేశానని, అది నాకు రాకూడదు. నాకు కరెక్ట్ అనిపిస్తే అది రాకూడదు, ఇంకొకరికి కావచ్చు, నాకు అన్యాయం చేశాను నాకు అనిపించకూడదు. రెండోది వీళ్ళని చూడలేదు అని ఉంటుందంట. సో నేను రోజు చూసుకుంటాను. మూడోది ఈ ఈ ఈ ఈ ప్లేస్లో నేను ఈ ప్లేస్ వెళ్ళలేదు నేను అని. సో అలాంటిది కూడా ఉండకూడదు. వరల్డ్ వైడ్ ట్రావెల్ చేయాలని నా లైఫ్ డ్రీమ్ అది. సో అన్నీ నాకు కావాల్సిన ప్లేస్ అన్నీ కూడా చూడాలి. సో ఈ కోరికలన్నీ కూడా మనం చనిపోయేటప్పుడు ఆ రివ్యూ అవుతుంది ఒక ఫ్యూ Minutes.
Yeah.
ఆ రివ్యూలో మన మనసు క్లియర్గా ఉంటే ఎవడన్నా ఎవరన్నా తిట్టుకోవచ్చు, ఎవడన్నా I don't care, but నేను నా కాన్షియన్స్ క్లియర్గా ఉండాలి.
Yeah. సార్, బీయింగ్ అన్ యాక్టర్ అన్నీ కన్సిడర్ చేస్తారు కదా సార్, ఒకళ్ళు నన్ను ఇట్లా అనుకోకూడదని. కానీ మీది ఎప్పుడు nature completely different to that. మీకు నచ్చింది మీరు చేశారు. మీకు ఎప్పుడు అలా అనిపించలేదా బీయింగ్ అన్ యాక్టర్ అంటే పబ్లిక్ ఫిగర్గా ఉండడం వల్ల ఇవన్నీ విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని ఎప్పుడు అనిపించలేదా ఏదైనా డెసిషన్కి ముందు?
ఇప్పుడు ఒకటమ్మా, ప్రేక్షక దేవుళ్ళనే అంటాను నేను, ప్రేక్షక దేవుళ్ళు. ఎందుకంటే నిజంగా ఇంతమంది డైరెక్టర్స్, ఇంతమంది ప్రొడ్యూసర్స్, ఇంత అద్భుతమైన సినిమాలు తీస్తే నేను పైకి వచ్చాను. వీళ్ళందరికీ thanks. ప్రతి ఒక్క నా డైరెక్టర్, నా గురువు జంధ్యాల దగ్గర నుంచి అందరికీ, ప్రేక్షకులకి. నాకు ఆ చప్పట్లు ఉంటాయే, జంధ్యాల గారు ఆ డైలాగ్ ఉంది, ఆ చప్పట్లేరా అని. సో ఇవన్నీ నాకు, నేను ఎవరన్నా చాలామంది ఫోటోలకి ఇచ్చేస్తారు, 100 మంది ఉన్న ఫొటోస్ ఇచ్చేసి వెళ్తాను నేను టైంకి. 10 నిమిషాలు వెయిట్ చేయమంటాను లేదు షార్ట్ అండి. ఎందుకంటే నా బాగా నేను నమ్మేది ఏంటంటే, ఫ్యాక్ట్ ఏంటంటే, ఇప్పుడు నేను ఇది వేసుకున్నాను, దీంట్లో ప్రతి ఆడియన్స్ ఒక పైసా దీంట్లో ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. లేకపోతే నా బతుకేంటి? సో I believe that. కాబట్టి ఆడియన్స్కి, ఫ్యాన్స్కి, ఫ్యాన్స్ నా ఫ్యామిలీలో ఇక్కడ ఆమె బర్త్డే వస్తే ఇక్కడ వందల మంది, వేల మంది వస్తారు, అందరికీ భోజనాలు పెడతాం, ఒక ఫ్యామిలీలాగా ఉంటాం ఫ్యాన్స్ కూడా. ఎందుకంటే వాళ్ళు అన్నీ వదిలిపెట్టి ఆరాధన, వాళ్ళకి ఏం కోరదు. సో వాళ్ళకి అంతే గౌరవం. నా ఫ్యాన్స్, మా కృష్ణ గారికి, మహేష్ ఫ్యాన్స్కి, మదర్ ఫ్యాన్స్కి, నా ఫ్యాన్స్కి అందరికి కూడా ఇక్కడ ఒక ఫ్యామిలీలోనే ఉంటుంది. తృప్తిగా వచ్చి బర్త్డే రోజు, కృష్ణ గారి బర్త్డే రోజు భోంచేసి వెళ్తారు, దండం పెట్టి ఇన్ని దండలు నిండిపోతాయి మాకు ఆ రోజు. అంటే అందరికి అమ్మ అనే ఒక ఫీలింగ్ ఇచ్చింది ఆమె.
అమ్మగారిది నేటివ్ ప్లేస్ ఎక్కడ సార్?
ఆమె నేటివ్ ప్లేస్ మాది గుంటూరు నర్సరావుపేట, బట్ పుట్టి పెరిగిందంతా మద్రాస్. యాక్చువల్గా చూస్తే నేటివ్ ప్లేస్ మద్రాస్ అంటే రఘుపతి వెంకయ్య నాయుడు గారు యాక్చువల్గా మాకు గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్, ఆమెకి ముత్తాత అవుతాడు ఆయన, founder of the Telugu industry, statue ఉంటుంది అక్కడ. సో మేమంతా పుట్టి పెరిగింది అక్కడే. సో అక్కడే తలబాగా వాళ్ళు అనేవాళ్ళు అప్పట్లో, అంటే ఫ్యామిలీని.
ఆహా. ఓకే.
సో అది ఆమె ఇది. సో ఇలాగ సో నేనేంటంటే ఆడియన్స్ I always వాళ్ళకి పాదాభివందనం చేస్తాను నాకు ఇంత లైఫ్ ఇచ్చినందుకు. బట్ ఎవడో ఏదో మాట్లాడాడు, కమెంట్ పెట్టాడు, దాన్ని I don't care. వీళ్ళు ఎవరన్నా ఒక్కళ్ళు వచ్చి ఒక్కరోజు నా కష్టాల్లో నేను 10,000 నేను జోబులో 10,000 లేని రోజు కూడా చూశాను ఒక టైం. నేను I've seen it, I've seen up and
Meera sir, నమ్మరు సార్ జనాలు, మీకు ఇన్ని వేల కోట్లు ఉన్నాయంటారు కదా.
ఎస్, నేనెందుకు అమితాబ్ బచ్చన్ గారికి కూడా జరిగింది ఇది కాదా? It's fact, ఆయన చెప్పాడు. చాలామంది పెద్దవాళ్ళకి జరిగింది. But it is a test of life. నీ లైఫ్ మారబోతుందని ఒక ఋషి చెప్పాడు నాకు, అదే జరిగింది. సో ఫైనల్గా ఎవరేం మాట్లాడినా అది వాళ్ళ ఒపీనియన్స్. నాకు ఇది కరెక్ట్ అనిపిస్తే నేను చేస్తాను. నాకు ఆ అన్నం పెట్టింది మా అమ్మే, ఆమెకు నా కాన్షియన్స్. ఇంకెవ్వరికి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కమా, ఇది ఆమె తులసి కోట. సో ఎప్పుడే ఆమె లేదు కాబట్టి రోజు దండం పెట్టేది. సో మార్నింగ్ అది అయిన తర్వాత ఇక్కడికి వస్తా, ఈ తులసి కోట ఆమె చూస్తూ దండం పెట్టుకుంటాం. I pray to Krishna, Lord Krishna, her favourite and my favourite God. All gods are great. నా ఇద్దరు దేవుళ్ళు.
సార్ ఇక్కడ బంగారు పాదాలు.
ఇది ఏంటంటే ఆమె చనిపోయిన తర్వాత రాత్రి ఎవరో ఆలోచన చెప్పారు, ఆమె జ్ఞాపకంగా ఏదన్నా ఉంచుకోండి అని. వికాస్ అని నా మిత్రుడు పిల్లవాడు ఒకడు చెప్తే మంచి ఆలోచన వచ్చింది. అప్పటికప్పుడు పిలిపించి దీన్ని మౌళ్ళు తీయించాం ఆమె బాడీ మీద నుంచి, పాదాలు మౌళ్ళు తీయించి బంగారంతో చేసి పెట్టాను.
పాదాలు మౌల్డ్.
ఇది ప్రతి సంవత్సరం కూడా ఆమె బర్త్డే రోజు తీస్తాం. అక్కడ పెడితే అది అందరూ వస్తారు, దర్శనం చేసుకుంటారు, కాళ్ళకి దండం పెడతారు. నేను రోజు దండం పెడతాను వాళ్ళిద్దరికీ. వాళ్ళిద్దరూ ఇద్దరు two pillars of my life. So వాళ్ళిద్దరూ ఇలా చూసుకుంటాను నేను. ఎంత లైఫ్ ఉంటుందంటే దాంట్లో ధైర్యం వస్తుంది.
Correct sir.
పొద్దున్నే చూస్తే ఆ ధైర్యం వస్తుంది. తర్వాత జనరల్గా ఏంటంటే మనం మన ఇంటి దేవతలకి సంవత్సరానికి ఒకసారి చేస్తాం.
అవును, సంవత్సరానికి ఒకసారి.
నాకు ఇక్కడ ఏంటంటే ఆమె ఇక్కడ స్పిరిట్ వాళ్ళది ఉంది అని నేను ఫీల్ అవుతాను అలా, it's my feeling. ఎందుకంటే ఆమె పిల్లి ఒకటి ఉండేది, అది బతికున్నంతకాలం ఆమె పక్కనే ఉండేది. చచ్చిపోయిన తర్వాత దానికి ఏం తెలుసు ఇది ఫోటో ఇదని, ఇక్కడే దీని కిందే పడుకున్నది. ఇక్కడ ఆమె గ్లాసులోంచి నీళ్లు తాగేది లాస్ట్ ఉన్నంత వరకు. మళ్ళీ ఆమె స్టాచ్యూ వెనకాలే పొడిచిపెట్టాం, అది ఆమె పెట్టు, నా దత్తపుత్రుడు అనేది దాన్ని అంటే అలాగా. సో ఏంటంటే వాళ్ళు ఉన్నారని నమ్మకం. అందుకనే రోజు మార్నింగ్ వాళ్ళకి బెడ్ కాఫీ, మళ్ళీ బ్రేక్ఫాస్ట్, ఆమెకి ఇష్టమైన ఇవన్నీ ఆమె ఫిక్స్ చేసిన బ్రేక్ఫాస్ట్, చెన్నా మసాలా, పూరి, ఉప్మా.
ఇప్పుడు కూడా అమ్మ ప్రిపేర్ చేసిన మెన్యూనే నడుస్తుందా sir?
Same menu, same Menu, ఏం మారదు ఇక్కడ, సేమ్ మెను.
okay.
ఇది చేసి everyday morning bed coffee, breakfast, lunch, evening coffee, night dinner.
Evening coffee కూడా.
కాఫీ కూడా ఎవ్రీడే వాళ్ళకి నచ్చింది ఏమేమి ఉంటాయి అన్నీ అలాగే ఉంటాయి. ఇక్కడ ఇల్లు కూడా ఏది మారలేదు. ఆమె ఏమి అలా వాళ్ళిద్దరు ఇక్కడ పెట్టిపోయారు, ఇంక్లూడింగ్ మహేష్ ఫోటో కూడా. అది చాలా అందంగా ఉన్నాడు దాంట్లో, ఇది ఇక్కడే ఉంచు అనేది.
సార్, అమ్మ ఎంత స్ట్రాంగ్ లేడీ అండ్ అన్నిటినీ చిటికిన వేలు మీద చక్కబట్టగలదని ఆవిడకి తెలుసు, అందరికీ తెలుసు. బట్ స్టిల్ కృష్ణ గారు పక్కన నిల్చున్నప్పుడు చూడండి అసలు ఎంత ఒద్దిగ్గా, ఎంత హంబుల్గా, నాకేం తెలియదు మీ తర్వాతే అన్నట్టు అసలు ఆ ఎక్స్ప్రెషన్ కానీ ఫేస్లో అట్లా ఉన్నారు. అంటే కృష్ణ గారి ముందు మీరు చూస్తూ ఉంటారు కదా, అంటే భర్తకి భార్యగా అంతే హంబుల్గా అలాగే ఉండేవాళ్ళ?
హంబుల్ కంటే కూడా ఆ లవ్ని I can't express అమ్మా. అది ఒక ఎట్లుంటుందంటే ఒక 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 కూతుర్ని ఫాదర్ని ఎలా లవ్ చేస్తుంది అలా లవ్ చేసేదాన్ని. ఆయన ఏ డిసిషన్ చేసినా కరెక్ట్ అనేది, ఇంకెవరు మాట్లాడకూడదు అంతే. ఆయన డెసిషన్ చెప్తే అది కరెక్ట్. ఒకవేళ వాళ్ళ మధ్యన ఆర్గ్యుమెంట్స్ వస్తే ఇక్కడ జరగదు, పైకి వెళ్ళిపోయి ఇద్దరి మధ్యన నాలుగు గోడల మధ్యన అనేది అది ఏమి డెసిషన్ తీసుకున్నా పైన చేసుకుని వచ్చేవాళ్ళు.
వాళ్ళు ఉన్నప్పుడు, వాళ్ళిద్దరు ఉన్నప్పుడు
సో ఇవన్నీ కూడా భార్యాభర్తల దీనికి ఇప్పుడు ఇద్దరూ లెజెండ్స్. కృష్ణ గారి కంటే లెజెండ్ ఎవరున్నారు మరి? ఆమె legend, Guinness Book of Record holder. కానీ ఎప్పుడు కూడా వాళ్ళిద్దరు ఇంటి గుట్టు అంటారే, అది లోపల ఉండేది అంతే. అక్కడే డెసిషన్ బయటకు వచ్చిన తర్వాత ఏ నిర్ణయం అంటే ఆ నిర్ణయం, దాన్ని బట్టి వెళ్ళేవాళ్ళు. ఆ లవ్ I cannot express. అంత ప్రేమ ఆయన అంటే ఏంటంటే ఇక దేవుడే ఆయన. ఆయన అంటే దేవుడు, ఒక ఫాదర్గా చూసేది ఎక్కువ. అంటే ఏదైనా ప్రతి డాటర్కి ఫాదర్ అలాగా అలా ఉండేది రిలేషన్షిప్. అదే ఇవన్నీ కూడా ఆదర్శం. అంటే ఆమె చనిపోయినప్పుడు కూడా చాలామంది లక్షల మంది అసలు ఏంటి వీళ్ళ success of their love and life అనేది చెప్పేవాళ్ళు.
అవును.
సో ఆ రకంగా ఇది ఆల్ హర్ మెమరీస్ ఇవన్నీ కూడా. ఇది పాండురంగ మహత్యంలో ఆమె కృష్ణుడు వేసింది. రామారావు గారు అప్పుడు మేకప్ వేసి పారాణి వేశారు. సో ఆమె కెరియర్ అంత బ్లెస్సింగ్ ఎన్టీ రామారావు, స్వర్గీయులు ఎన్టీ రామారావు బ్లెస్సింగ్తో స్టార్ట్ అయింది అది. సో పాండురంగ మహత్యంలో జై జై కృష్ణ ముకుంద.
మురారి జయ జయ కృష్ణ ముకుంద మురారి.
సో ఆమె కృష్ణుడు అనేది కంటిన్యూ అయింది లైఫ్ లాంగ్. సో
సార్ అలాగే డెస్టినీ లాగా కృష్ణుడు అన్న పేరున్న భర్త.
సో అలాగా అది రామారావు గారు వేసిన మేకప్ అనమాట.
ఈ ఫోటోలో అందం, ఈ ఫోటోలో అందం చూడండి అసలు, సైడ్ ఫేస్.
ఇవన్నీ ఏంటంటే ఆమె అన్నీ తీసి అప్పట్లో పెడుతూ వచ్చాను, ఆమె డాక్టరేట్ ఇవన్నీ కూడా.
Guinness Book of Records, only woman in the world to direct 42 films.
Direct fort
ఇప్పుడు అది ఈ ఇంకా ఇంకా వచ్చే రోజుల్లో కూడా ఏ మహిళ కూడా చేయలేదు. అంటే చేసింది ఆమె.
చేయలే, కష్టం సార్.
రోజుకి 2 సినిమాలు షూటింగ్, పొద్దున్నే కృష్ణ గారికి డై చేసి వంట వండి స్క్రిప్టు కారులో రాసుకుంటూ మళ్ళీ అక్కడికి వెళ్ళి షూటింగ్ చేసి వచ్చి మరుసటి రోజు ఇంకో షూటింగ్, 2 షూటింగ్లు అట్ ఎ టైం చేసిన డైరెక్టర్ నేను చూసింది లేదు మహిళల్లో.
అన్ని నార్మ్స్ అంటే ఆడవాళ్ళు ఇది చేయలేదు అన్న నార్మ్స్ అన్ని బ్రేక్ చేశారు సార్.
సో దాసరి గారు బ్రేక్ చేసింది. అంటే her mind was so powerful, her heart was so pure. మహేష్ది ఇవన్నీ కూడా అలా ఉంచేసేయండి దాన్ని, అది తీయొద్దు, చాలా అందంగా ఉన్నాడు దీంట్లో, ఎస్ ఇక్కడి నుంచి తీయొద్దు, అది ఎప్పుడు కూడా తీయొద్దు, అలా ఉంచేసేయండి అని ఎవరో ఫ్యాన్ ఇచ్చారు అప్పుడు.
ఇది కదా సార్ మీరు చెప్పారు ఇందాక తీయొద్దు అన్నది.
సో అవన్నీ ఆ మెమరీస్, వాళ్ళిద్దరూ ఏం కావాలో అవన్నీ కూడా ఇక్కడ ఉండింది. Everything is it's more ఆలయం అండ్ మ్యూజియం. సో ఇది పైన కింద నేను ఉండేవాడిని, ఇది పైన వాళ్ళ చేంబర్స్ అది. సో అది
మీరు ఇక్కడ ఉండేవాళ్ళ సార్? మీరు కింద?
సో అది చాలా పవిత్రమైన ప్లేస్ అనుకుంటాను పైన. ఎందుకంటే యాక్చువల్గా నేను వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చాలామంది మా వాళ్ళు కూడా బంధువులు కూడా పైన షిఫ్ట్ అవ్వండి అంటే నాకు ఆ ఎనర్జీ, వాళ్ళ ఎనర్జీ అక్కడే ఉందన్న ఫీలింగ్. ఎందుకంటే లాస్ట్ కృష్ణ గారు లాస్ట్ డే వరకు చూశాను అక్కడ. సో అది అలాగే ఉంచేసాను, ఒక ఇంతవరకు ఎవరికి ఎక్స్పోజ్ చేయలేదు, ఓన్లీ I డ్రీమ్స్కి, హర్షినికి first time.
My God, thank you.
అంటే తెలియాలి ప్రపంచానికి కూడా, they should know how they lived. They lived like king and queen, but they were very very humble people and loving people, loving and generous.
Legacy కదా sir.
ఒక వరదలు వచ్చినా, ఒక కరువు వచ్చినా వాళ్ళు ముందుండేవాళ్ళు. అదే ఇన్స్పిరేషన్ నాకు కూడా, ఆల్వేస్ do something good. వాళ్ళ చెప్పులు కూడా అలాగే ఉంచేసాను నేను, మదర్ది, కృష్ణ గారిది, మదర్ది అలాగే ఉంది.
ఓ కృష్ణ గారు చెప్పులా సార్ అవి? మదర్
అలాగే I have not removed anything from here, nothing.
అంటే వాళ్ళు ఉన్నట్టే ఇంకా లోపల చెప్పులు విడిచి లోపలికి వెళ్ళి.
అంతే. అందుకని నాకు పైన ఎక్కువసేపు ఉండబుద్ధి కాదు. అంటే అలా ఉండి వాళ్ళది అసలు ఆ స్మెల్ కూడా, వాళ్ళ ఫ్లేవర్స్, ఆ ఫ్రేగ్రెన్స్ కూడా అలాగే ఉంది పైన.
అవును,
కిటికీలు కూడా ఎక్కువ తీయను.
ఇప్పటి వరకు ఎవరికి చూపించలేదు, చాలా పర్సనల్ ఇది నరేష్ గారికి వాళ్ళ మదర్ ఫాదర్కి రిలేటెడ్. సో ఫస్ట్ టైం I డ్రీమ్కి మనకి చూపిస్తున్నారు, మనం కూడా ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామంటే.